శ్రీ శ్రీ ఖాజాగూడ శ్రీ శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయమందు 26 ఆగస్టు నెల 24 సోమవారం రోజున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతాయని చెప్పి ఆలయ ప్రధాన అర్చకులు రిపోర్టర్ భద్రాచారితో వివరించారు. వారు మాట్లాడుతూ ఇదే ఆహ్వానంగా భావించి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు సేవించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని వివరించారు.
కూడా వేణుగోపాల స్వామి ఆలయంలో ఉన్నాం. 26వ తారీఖు నాడు జరగబోయే గోకులాష్టమి గురించి ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రధాన పూజారి పంతులు గారితో ఒకసారి మాట్లాడిద్దాం. మీ పేరు, మీ డిజిగ్నేషన్ చెప్పండి.
అయ్యా నమస్కారం. చక్రపాణి నా పేరు. ఇక్కడ ఖాజాగూడలో వేంచేసినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో ఆగస్టు నెల 26వ తారీఖు శ్రావణ బహుళ అష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి. ఈ సందర్భముగా ఉదయం స్వామివారికి అభిషేకంతో పాటు దర్శనాలు, విశేష అర్చనలు జరుగుతాయి. సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, వేణుగానం కానీ, సంగీతం కానీ, నాట్య ప్రదర్శన మరియు కోలాటం, దాండియా అనే కార్యక్రమాలు 8 గంటల నుంచి 9 గంటల వరకు స్వామివారి దేవాలయంలో ఉట్టి కొట్టుట అనే కార్యక్రమం ఉంటుంది. 9 గంటల నుంచి 10 గంటల వరకు స్వామివారికి దశవిధ హారతులు అనే కార్యక్రమం విశేషంగా జరుగుతుంది. తరువాత 10 గంటల నుండి అర్ధరాత్రి 1 గంట వరకు స్వామివారి దేవాలయం ఓపెన్ చేసి ఉంటుంది. అదే కార్యక్రమంలో స్వామివారికి సంబంధించినటువంటి భక్తి పాటలు కానీ, సంగీత కార్యక్రమం మొదలైన కార్యక్రమాలు కూడా చాలా విశేషంగా ఉంటాయి. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలని కోరుతున్నాము.